హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి బురదమట్టల పులుసు. దీన్ని కొందరు కంశాలను కూడా అంటారండి. ముందుగా దీనికి కావాల్సిన ఐటమ్స్ చూసుకుందాం. చేపలు, కొత్తిమీర, పుదీనా, చింతపండు, ఉప్పు, నూనె, పసుపు, కారం, ధనియాల పొడి, మెంతులు, జీలకర్ర, ఉల్లిగడ్డలు 5-6 పచ్చిమిర్చి. ఒకటి మెస్ తీసుకున్న దాని మీద ఆనియన్స్ పెట్టాలండి. ఒక 5-6 అయితే సరిపోతాయి. చిన్న సైజులో ఉన్నాయి కాబట్టి ఒక 5-6 ఇలా నల్లగా మార్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులో మెంతులు బాగా వేగాలండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర ఒక స్పూన్ ఉన్నరైతే సరిపోతుంది. అవి కూడా కొంచెం వేగాలి. చూసుకోండి, మీకు తెలిసిపోతుంది కదా ఎట్లా ఎంతవరకు వేగాలో. చూడండి ఎలా అయినాయో. ఇంకా అవి తీసి మనము అయిపోయినట్టే ఇవి. చింతపండు నానబెట్టుకోండి. మా మెంతులు జీలకర్ర ఇప్పుడు మిక్సీకి వేసుకుందామండి. మిక్సీ జార్లోకి వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టానండి. ఇందులో ఇందాక మనం ఉల్లిపాయలు అవి తీసుకున్నాం కదా, వేయించుకున్నవి, అవన్నీ పొట్టు తీసుకోవాలి. పైన అంతా నలుపు వచ్చింది కదా, ఆ నలుపు వరకు తీసేసేయండి. ఇప్పుడు రెండు కలిపి పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు కూర కోసం గిన్నె పెట్టుకుందామండి. గిన్నె వేడైన తర్వాతకి ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ వేడైందా లేదా చూసుకొని కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి జీలకర్ర. దాంట్లో ఇప్పుడు ఆనియన్స్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఒక కప్ అని ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాతకి చూడండి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అవంతే ఉండాలండి. తర్వాతకి కొంచెం కలుపుకోండి అటు ఇటు గంటతో. కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు మిర్చి ఉంటాయి కదా, పచ్చిమిర్చి ఒక 6-7 తీసుకొని మొత్తం కొయ్యకండి, మామూలుగా ఇట్లా చీలికలాగా ఒక ఘాటు పెడితే సరిపోతుందండి. మరి పెద్దగా కోసేసినా కూడా అదంతా పులుసులోనే ఉండిపోతుంది. ఈ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఉల్లిపాయలు ఎంత బ్రౌన్ కలర్ వేయించుకుంటే మీకు అంత టేస్ట్ వస్తుందండి. ఇది దీంట్లోనే ఉంటుంది మొత్తం టేస్ట్ అంతా. ఇప్పుడు కొంచెం మనం ఇందాక మనము ఉల్లిగడ్డలు ఈ జీలకర్ర మెంతుల పౌడర్ చేసుకున్నాం కదండి పేస్ట్, అదంతా వేసేసుకోవాలండి. అది వేసుకున్న తర్వాతకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరిందేనండి. అది అన్నీ ఫ్రెష్ అప్పటికప్పుడు నూరేసినవేనండి ఇవన్నీ ఐటమ్స్. ఇప్పుడు కొంచెం కలుపుకోండి. కలిపేస్తూనే ఉండండి, మొత్తం పచ్చివాసన పోయే వరకు. ఇట్లా బ్రౌన్ కలర్ రావాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు చూడండి. అప్పుడు మధ్య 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 మధ్యలో కొంచెం కలుపుతుండండి అడగంటకుండా. నేను ఆయిల్ కొంచెం తక్కువే వేసిందండి. ఇందులో పసుపు వేస్తున్నాను. ఒక స్పూను స్పూనున్నర అయితే సరిపోతుందండి, చిన్న స్పూన్తో, పెద్దది కాదండి. ఇప్పుడు కారం వేస్తున్నానండి, ఒక 3 నుంచి 4 స్పూన్లు. ఎందుకంటే ఇది నీసు వాసన రాకుండా ఉంటుందండి. చేపల కూర కాబట్టి, పులుపు కాబట్టి కొంచెం మన కారం ఎక్కువే పట్టుద్ది. అందువల్ల నేను కొంచెం కారం ఎక్కువ వేసుకున్నానండి. అందులో పచ్చిమిరపకాయలు కూడా వేసాను కదండి, దానివల్ల 2 స్పూన్లు వేస్తున్నానండి. ఇప్పుడు కలుపుకోవాలండి అదంతా మంచిగా కలిసేటట్టు. ఈ కారము, అల్లం వెల్లిపాయ పేస్టు, ఈ పచ్చివాసన పోయే వరకు ఇదంతా ఉంది కదండి. ఇప్పుడు కారం వేసుకున్న, ధనియాల పొడి ఇవన్నీ వేసా కదా, ఇవన్నీ మంచిగా కాసేపు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చి ఇంకా మూత పెట్టుకుందాము. 2 మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఇదంతా బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో నేను చేపలు వేసుకుంటున్నాను. చేపలన్నీ వేసుకున్న తర్వాత కంటే మంచిగా కలుపుకోవాలండి. ఇదంతా మసాలా పట్టేటట్టు, చేపలకి మంచి మసాలా పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ చేపలంటే మా వాడికి అసలు చాలా ఇష్టం అండి, మా బాబుకి. వాడి కోసమని స్పెషల్గా తెప్పించినాము. ఫ్రెష్ అండి. ఇందాక చెరువు దగ్గర చేపలు పడుతుంటే వెళ్ళి తీసుకొని వచ్చిండు మా బాబు. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయండి ఇవి కంషలు. మంచిగా ఉండండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కలిపానో నేను. ఇదంతా మసాలా అంతా వాటికి పట్టేటట్టు ఒక 2 మినిట్స్ మనము అట్లే ఉంచుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టానండి. 2 మినిట్స్ అయిపోయింది. ఒకసారి చూసుకుంటున్నామండి. చూడండి, ఇప్పుడు చింతపులుసు మనం కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ కలిపి పెట్టుకున్న చింతపులుసు అంతా ఇందులో వేసుకొని జాగ్రత్తగా అండి, ముక్కలన్నీ తునక్కుండా కొంచెం నేను అటు ఇటు సదిరినట్టు చేసిన దాన్ని అంతా కింద అడుగంటి ఉంటుంది కదండి, అదంతా కాకుండా ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను అండి. ఒక స్పూన్ ఉన్నరైతే సరిపోతుంది. ధనియాల పొడి వేసి కొంచెం కొత్తిమీర, కొంచెం వీలైతే ఉంటే పుదీనా కూడా వేసేయండి. నేనైతే కొత్తిమీర పుదీనా రెండు వేస్తున్నాను. వేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేస్తున్నాను నేను. ఇప్పుడు 5-10 నిమిషాలు అయిందండి. గంటతో కాకుండా ఇలా ఊపండి పట్టుకొని. ఇలా ఊపితే ఏంటంటే ముక్క తునక్కుండా ఉంటుందండి. ఇప్పుడు అయిపోవచ్చిందండి. ఇది ఒక మళ్ళీ ఒక 5 నుంచి 10 నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. 10 నిమిషాలు అయిందండి. మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు చూడండి ఎట్లా మసులుతుందో పులుసు. ఇట్లా దగ్గరకు అవ్వాలండి పులుసు అంతా. ఇట్లా దగ్గరికి అయ్యి కొంచెం ఊపండి, కిందంతా అడుగు బట్టి ఉంటుంది కదా, అదంతా ఇది కరెక్ట్ అయ్యి కలిసేటట్టుగా ఒకసారి కలపండి. ఇది చేపల పులుసు అసలు నైట్ చేసుకోవాలండి. నైట్ చేసుకొని ఉదయం తింటే సూపర్ ఉంటుందండి. ఆ రసం అంతా మంచి ఆ పులుసులోకి ఆ చేపల్లోకి దిగి బాగుంటుంది టేస్ట్ అసలు. మనమేమో ఇప్పుడు అప్పటికప్పుడే చేసుకొని తింటారు కదండి కొందరు, అలా కాకుండా నైట్ చేసుకుని ఉదయం తింటే బాగుంటుంది. ఇందులో నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర పుదీనా రెండు ఉన్నాయి, రెండు వేసేస్తున్నాను నేను. వేసేసి కాసేపు అసలు ఇది తింటుంటే అసలు ఎంత బాగుంటుందంటే అసలు అంత టేస్ట్ ఉంటుందండి. అలాగేనండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ కూర అయిపోయినట్టేనండి. నేను గ్యాస్ కట్టేస్తున్నాను, బాబు కొడ్డిస్తున్నానండి. ఇప్పుడు వాడు తిని ఇప్పుడు టేస్ట్ చెప్పాలి ఎలా ఉందో అని.
Super. Please do like, share and subscribe. Thank you.